మాన్యశ్రీ కొలుసు పార్థసారథి కోరుతున్నాము. అట్లాగే తమ్మిశెట్టి
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, విలేకరుల సోదరులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏమిటంటే, 2వ తారీఖున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అమరావతి ఏదైతే అమరావతి ఉంటుందో ఉండదో, మనకి రాజధాని ఎక్కడా అనే అపోహలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బద్దలు కొట్టే విధంగా 2వ తారీఖున ప్రధానమంత్రి గారి చేతుల మీద పునః ప్రారంభించబడుతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ అధినేత ప్రధానమంత్రి మోడీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి, స్ఫూర్తి ప్రదాత, అనుభవజ్ఞుడు, దూరదృష్టి కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలోనే పూర్తి చేసుకున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ముఖ్యమంత్రి గారు ఎవరు ఆలోచన చేయని ఒక ఆలోచన కూడా చేస్తున్నారు. మన ప్రాంత సాగు అవసరాలు, త్రాగునీటి అవసరాలు తీర్చి మిగిలిన ఏదైతే సముద్రంలోకి ప్రతి సంవత్సరం 1000-2000 టీఎంసీలు ఏదైతే వృధాగా సముద్రంలో కలుస్తున్నాయో ఆ నీటిని 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మోడీ గారి సహకారంతో ఆ నీటిని రాయలసీమ తీసుకెళ్లి రాయలసీమలో కూడా రత్నాలసీమ చేయాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచన మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను.
మరి అదేవిధంగా అమరావతి 5 సంవత్సరాలు భ్రమల్లో బతికాం. మన రాజధాని ఎక్కడో చెప్పుకోలేని దుస్థితి. అమరావతి కాదు, 3 రాజధానులు అన్నారు. 3 రాజధానుల్లో కనీసం ఒక రాజధాని అన్నా కనీసం పూర్తి చేశారంటే ఒక్క రాజధాని కూడా పూర్తి చేయలేదు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 3 రాజధానులు తీసుకొస్తానని చెప్పేసి మభ్యపెట్టి ఆ ఆలోచనను పూర్తి చేయడానికి కూడా కార్యాచరణ లేని గత ప్రభుత్వం యొక్క విధానం ఏమిటో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు అమరావతి మన రాజధాని. మనకి కేవలం 70-80 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతి ప్రపంచంలో ఎక్కడా లేని రాజధానిగా తయారు కాబోతుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. నియోజకవర్గంలో ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి కానీ బీసీ లోన్లు, అదేవిధంగా మరి పెన్షన్లు కూడా కొత్త 164 ఇచ్చాం ఈ మండలంలో. మరి అదేవిధంగా ఈ మండలంలో అనేక రోడ్లు ఇచ్చాం. ఈ మండల అభివృద్ధి కోసం, చెరువుల అభివృద్ధి కోసం, అదేవిధంగా మన చింతలపూడి ప్రాజెక్టు సాధన కోసం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, మరి తప్పకుండా మరి అధికారులు కూడా ఎవరైతే ఇది అధికార కార్యక్రమం కాబట్టి అధికారులు కూడా బాధ్యతగా మరి అందరినీ కూడా జనాన్ని తరలించే కార్యక్రమాన్ని ఇది ఒక గొప్ప కార్యక్రమం కాబట్టి దయచేసి ఇది మన రాష్ట్రానికి గౌరవానికి సంబంధించిన కార్యక్రమం. తప్పకుండా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరండి. మన కలల రాజధాని ఏదైతే అమరావతి ఉందో దాన్ని నిజం చేసుకుందని చెప్పేసి మీ అందరికీ సెలవు చేస్తూ సెలవు తీసుకుంటాం.